హాయ్ అండి, నేను మీ Ravi Kishore. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా ఏలూరు నుంచి సుమారుగా 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న సాయిబాబా స్తూపం దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఇక్కడి నుంచి వెళ్తున్నారు, చూసారు కదా, ఇక్కడి నుంచి రాట్నాలమ్మ గుంట ఆ ఊరు కూడా వెళ్ళొచ్చు. అది కూడా నేను తర్వాత వీడియోలో చేసి చూపించాను, చూద్దురు కానీ. ఇప్పుడు మనం షిరిడి సాయిబాబా స్తూపం దగ్గరికి వచ్చాము. ఈ లోనికి వస్తే చాలా ఆహ్లాదకరమైన ప్రదేశం, చూడడానికి చాలా చూడముచ్చటగా ఉంది. ఈ షిరిడి సాయిబాబా విగ్రహాన్ని కూడా మనం వాళ్ళు తీర్చిదిద్దిన విధానం చూస్తే చాలా సంతోషంగా ఉంటుంది. కాబట్టి మీరందరూ వీలు చూసుకొని ఒక్కసారి ఈ షిరిడి సాయిబాబా స్తూపాన్ని దర్శించుకోండి. ఇవి ఆయన పాదాలుగా చెప్తున్నారు. అది పాలరాయితో కట్టారనమాట. అది షిరిడి సాయిబాబా లోన్ ఉంటారు ఆయన, చూపిస్తాను. ఇప్పుడు బయట నుంచి వస్తున్నాం, లోనికి వెళ్తున్నాం అనమాట మనం. అది ద్వారం, రోడ్డు మీద నుంచి ఉన్న ద్వారం అనమాట. లోనికి వస్తున్నాము. ఈ విధంగా లోనికి వచ్చిన తర్వాత ఇక్కడ బళ్ళు కూడా ఆపుకోవచ్చు. ఇక్కడే చెప్పులు ఇప్పి పక్కనే వాటర్ ట్యాంక్ ఉంది, అక్కడ కాలు కడుక్కొని షిరిడి సాయిబాబా గుళ్ళోకి వెళ్ళొచ్చు. చాలా అంటే చాలా తీర్చిదిద్దినట్టుగా ఉంది. ఇప్పుడు మిమ్మల్ని షిరిడి సాయిబాబా గుడిలోకి తీసుకొని వెళ్తున్నాను, చూద్దాం రండి. ఇప్పుడు ఈ బయట ఉన్నది చూసారా, సరస్వతీదేవి విగ్రహం ఒకటి ఉంది. అలాగే అన్ని రకాల దేవుడి యొక్క విగ్రహాలను కూడా స్థాపించారు ఆ పుణ్య దంపతులు. షిరిడి సాయిబాబా గుడిలోకి వెళ్ళడానికి ముందు ఈ విగ్రహాలు కూడా చూపిద్దారి అనే ఉద్దేశంతో మీకు ఇటుపక్కకు వచ్చాను. చూస్తున్నారు కదా, రకరకాల విగ్రహాల దర్శనం భాగ్యం కలుగుతూ ఉంది మనకి. ప్రతి చోట చాలామంది వచ్చి విగ్రహాలకి పూజలు చేసి సాయిబాబా గుడిలోకి కూడా వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ నిత్యం ధూపదీప నైవేద్యాలతో చేస్తూ ఉన్నటువంటి ప్రదేశం అన్నమాట. ఉదయం 5 గంటల కాడ నుంచి రాత్రి 8 గంటల వరకు కూడా ఈ గుడి తెరిచే ఉంటుంది అని చెప్తున్నారు. చూసారు కదా, ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్కటి విగ్రహాన్ని దత్తా సాయిబాబా మొత్తం మూడు వైపులా మూడు సాయిబాబా విగ్రహాలను పెట్టడం జరిగింది. ఇది కూడా చాలా చూడడానికి చాలా బాగుంటుంది. ఇది శివలింగం అన్నమాట. ఈ విధంగా చూసుకుంటూ అన్నిటిని దాటుకొని ముందుకు వెళ్ళటానికి తర్వాత వెళ్ళిన తర్వాత మనం సాయిబాబా గుడిలో కూడా వెళ్దాము. చివరిగా సాయిబాబా గుడిలోకి వెళ్దాము. ఇక్కడ రావి చెట్టు, మర్రి చెట్టు పెద్ద పెద్ద బోడలతో కలిసి ఉంది. చాలామంది పూజలు చేస్తూ ఉన్నారు. చాలా చూడముచ్చటగా ఉంది.
అలాగే మీకు స్తూపం కూడా చూపిస్తాను. అయ్యప్ప స్వామి విగ్రహం. ఇది దూరంగా చూస్తుంటే మూడు వైపుల సాయిబాబా విగ్రహం కనిపిస్తుంది కదా, అదనమాట. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంది. జై శ్రీరామ్. అలాగే ఇటు పక్కకు వస్తే ఓం గం గణపతియే నమః అంటూ వినాయకుని యొక్క విగ్రహం కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది. దూరంగా చూస్తూ ఉంటే మూడు విగ్రహాలున్న సాయిబాబా కనబడుతూ ఉంటారు. ఇది స్తూపం. ఇక్కడ సాయినాథ సాయినాథ అని రాసిన పుస్తకాలను తీసుకొచ్చి ఇక్కడ ఈ స్తూపంలో ప్రతిష్ఠించినారని చెప్తున్నారు. ఇది ఫిబ్రవరి నెలలోనే ముట్టుకోవటానికి అవకాశం ఉందట. మిగతా రోజుల్లో చుట్టూ ప్రదక్షిణ చేయొచ్చు కానీ ముట్టుకోకూడదు అని చెప్తున్నారు. స్తూపం చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నారు చూడండి. ఇప్పుడు మీకు స్తూపాన్ని చూపిస్తాను చూడండి, ఎంత పెద్దగా ఉందో. సుమారుగా ఎన్ని అడుగులు అనేది నేను చదవలేదు, చూశాను కానీ మళ్ళీ టైం సరిపోక వెంటనే వీడియో తీసి బయటకు వచ్చేయడం జరిగింది. ఆ స్తూపం చుట్టూ ప్రదక్షిణ చేయడానికి అవకాశం అయితే ఇచ్చారు. స్తూపాన్ని మట్టుకి ఫిబ్రవరి 15 తారీఖున మాత్రమే ముట్టుకోవడానికి అవకాశం ఉంది అంటున్నారు. అక్కడ అలాగే రకరకాల విగ్రహాలు. ఈ పక్కనే మళ్ళీ షిరిడి సాయిబాబా ధ్యాన మందిరం కూడా ఉంది. అది కూడా మీకు చూపిస్తాను. అది చాలా పీస్ఫుల్గా ఉంది. అక్కడ కూర్చొని మనం ధ్యానం కూడా చేసుకోవచ్చు. ఈరోజు ఇక్కడ భోజనాల కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు. చాలా బాగున్నాయి భోజనాలు. నేను మా మిస్సెస్ ఇద్దరు వెళ్ళి తిన్నాము. చాలా బాగున్నాయి మాకైతే. ఇక్కడ ఆవు దూడ కూడా ఉన్నాయి. అవి జీవం ఉట్టిపడినట్టుగా ఉన్నాయి, కానీ అవి నిజంగా ఆవు దూడ కాదనమాట. అవి సిమెంట్తో తయారు చేసిన విగ్రహాలు. చాలా అంటే చాలా బాగున్నాయి. అసలు నిజంగా ఆవు దూడనే అనుకుంటాం దూరం నుంచి చూస్తూ ఉంటే మటుకి. దగ్గరికి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది అవి విగ్రహాలే అని. చూసారు కదా, చాలా ముచ్చటగా ఉన్నాయి ఆవు కానీ దూడ కానీ. ఈ పక్క నుంచి ముందుకు వెళ్తే ధ్యాన మందిరం వచ్చింది. అది కూడా మీకు చూపిస్తాను. అదిగోండి, లోనికి వెళ్ళి చూద్దాం పదండి. చాలా విశాలంగా ఆహ్లాదకరంగా ఉన్నాయి. ఇక్కడ కుక్కలు కూడా ఉన్నాయి, కానీ అవి డే టైం కాబట్టి ఏమంటలేదేమో అనుకుంటున్నాను. అయినా ప్రతి సాయిబాబా గుడిలో కంపల్సరీగా కుక్కలు ఉండడం చూసాను నేను.
అవి చాలా మౌనంగానే ఉండటం చూశాను, ఎవరొచ్చినా అరవటం లేదు. చూస్తున్నారు కదా, ఇప్పుడు సాయిబాబా గుడి లోనికి వెళ్తున్నాం మనం. ఇది ధ్యాన మందిరం అనమాట. సాయిబాబా విగ్రహాన్ని కూడా మీకు చూపిస్తాను చివరిలో. ఇది ధ్యాన మందిరం. ఈ లోన కూడా కొన్ని మనుషుల బొమ్మలు ఉన్నాయి. అవి కూడా శిలలే, విగ్రహాలే అనమాట. కానీ జీవం ఉట్టిపడేలా ఉన్నట్టుగా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ ప్రదేశం ఒక్కసారైనా చూడదగ్గ ప్రదేశం అన్నట్టుగా ఉందన్నమాట. ఇవి ఎంత అద్దాల బాక్సులు బిగించున్నాయి. లోనికి ఎవరిని వెళ్తానికి వీలు లేకుండా దూరంగా ఉండి కావాలంటే ఫొటోస్ తీసుకోవడానికి అవకాశం ఉంది. చూస్తున్నారు కదా, పైన డెకరేషన్ చూసారు ఎలా చేశారో, చాలా బాగా చేశారు. నీట్గా ఉంది ఆ వాతావరణం అంతా, ప్రశాంతమైన వాతావరణం, సైలెంట్గా ఉంది. ఎంతసేపు కూర్చొని ధ్యానం చేసినా పర్వాలేదన్నమాట. ఇది నేనే సాయిబాబాని దండం పెట్టుకొని అక్కడ కొద్దిసేపు కూర్చొని ధ్యానం చేసి అప్పుడు అసలు విగ్రహం దగ్గరికి వెళ్ళి దేవుణ్ణి దర్శనం చేసుకొని అక్కడి నుంచి బయలుదేరి రాట్నాలకుంట వెళ్ళాము. ఈ తదుపరి వీడియోలో మీకు ఆ రాట్నాలకుంట వీడియో కూడా చూపిస్తాను, చూద్దరు. కానీ ఇక్కడ చాలామందికి రూములు కూడా ఇస్తారనుకుంటా. చాలా ఈ లైన్ లైన్ అంతా అన్ని రూములు ఉన్నాయి లైన్గా. అక్కడ ఎవరైనా అడుగుతారంటే ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు, హడావాడిగా ఉన్నారు. అందుకని ఎవరిని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు, నేనే వీడియో తీశాను. ఇక్కడ చూస్తారా గురి మందిరం అని చెప్పి ఉంది. ఈ పక్కనే మరి ఇంకో స్తూపం ఉంది. అలా రకరకాల స్తూపాలు, రకరకాల విగ్రహాలు కూడా ఉన్నాయి. చాలా విశాలమైన ప్రదేశంలో ఉన్నాయి. ఇదండి సాయిబాబా గుడి. చూస్తున్నారు కదా, ఇప్పుడు గుడిలోకి తీసుకొచ్చేసాను మిమ్మల్ని. ఇక్కడ విగ్రహం దగ్గరికి వచ్చి, సాయిబాబా విగ్రహం దగ్గరికి వచ్చి మనం దర్శనం చేసుకుంటే, ఇక్కడ ఒక్కసారి మనం కోరుకుంటే ఇప్పుడు దాకా షిరిడి వెళ్ళలేని వాళ్ళు ఎవరైనా ఉండి ఉంటే వాళ్ళు ఈ ప్రదేశానికి వచ్చి ఒక్కసారి కోరుకుంటే మనస్ఫూర్తిగా తప్పనిసరిగా షిరిడి వెళ్ళి వస్తారు అని ఒక భావంతో ఇక్కడ చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి మీకు ఎవరికైనా షిరిడి వెళ్ళాలని కోరుకుంటే ఇక్కడికి వచ్చి ఈ బాబా గారిని దర్శనం చేసుకొని మీ మనసులో ఉన్న కోరికని చెప్తే తప్పనిసరిగా షిరిడి పంపిస్తారు అని ఒక నానుడి. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ షిరిడి సాయినాథ్ మహారాజ్ కీ జై. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం.